హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. కొంతమంది ఏ కొంచెం తిన్నా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఒక గ్లాస్ మంచినీటిలో ఒక స్పూన్ వాము వేసి బాగా మరిగించండి. ఆ మరిగిన నీటిని ఫిల్టర్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి. ఇలా తాగటం వల్ల గ్యాస్, ఎసిడిటీ సమస్యలు దరిచేరవు. అలాగే తిన్న ఆహారం జీర్ణమై మలబద్ధకం పోతుంది. కీళ్ల నొప్పులు, వాపులు ఉంటే తగ్గుతాయి. శరీరంలో అధికంగా పేరుకున్న కొవ్వు కరిగి అధిక బరువు తగ్గుతారు. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.